రాజ్యాధికార పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షునిగా అనుమోలు విజయకుమార్ గౌడ్ ని నియమించడం జరిగింది. సోమవారం తాడేపల్లి ప్రెస్ క్లబ్ లో రాజ్యాధికార పార్టీ జాతీయ అధ్యక్షులు విజిఆర్ నారగోని నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా విజిఆర్ నారగోని మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ ఆశయాలకు అనుగుణంగా బహుజనుల రాజ్యాధికార పాలనకు ఉద్యమించడానికి అంగీకరించినందున, పార్టీ ఆశయాలను లక్ష్యాల సాధనకు కృషి చేస్తానని అంగీకరించినందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా అనుమోలు విజయ్ కుమార్ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఈళ్ల వెంకటేశ్వర్లు ముదిరాజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కె శ్రీనివాస్ బడ్డేలా ప్రకటించడం జరిగిందని తెలిపారు.
రాజ్యాధికార పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రకటించడానికి ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయటం జరిగింది. ప్రెస్ మీట్ ప్రెస్ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రెస్ మీటుకు రాజ్యాధికార పార్టీ నాయకులే కాదు, మిత్ర పార్టీలైనటువంటి మిత్ర సంఘాలైనటువంటి నాయకులు కూడా అనేక మంది ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షునిగా అనుమోలు విజయకుమార్ గౌడ్ గారిని ఈరోజు ఇక్కడ ప్రకటిస్తున్నాం రాష్ట్ర అధ్యక్షునిగా. అదేవిధంగా జాతీయ ఉపాధ్యక్షులుగా వీరంకి అయ్యన్న బాబు గారిని జాతీయ ఉపాధ్యక్షులుగా ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మరి ఈర్ల వెంకటేశ్వర్లు ముదిరాజ్ వారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ప్రకటిస్తున్నాం వారి ఆమోదంతో. అదేవిధంగా శ్రీనివాసరావు కె శ్రీనివాసరావు వడ్డెర వారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ సందర్భంగా ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా అడ్డాల సతీష్ కుమార్ గారిని కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇంకా పూర్తి స్థాయి రాష్ట్ర కార్యవర్గాన్ని త్వరలోనే అన్ని జిల్లాల్లో సంప్రదింపులు చేసిన తర్వాత ప్రకటిస్తాం.